అవును అవునవును.
ఎక్క మంది అవసరం దానికి, ఎక్క మంది వాడే అనవసరం మందులు వాడి పైసలు వేస్ట్ చేసే బదులు ఇది ఆల్కేర్ తోటి మంచిగా బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది.
ఆ,
తక్కువ పెట్టుబడిలో ఎక్కువ మైలేజ్ అన్నట్ల మంచిగా సార్, అలాంటిది ఏం లేదన్న.
ఆ. ఇంతకుముందు వేరే మందులు కొట్టేవాళ్ళు.
ఏవో సార్లు చెప్పకన్నా ఏమో అవన్నీ చిన్న చిన్న వస్తుండే, డబ్బీలు వస్తుండే, కొట్టి కొట్టి రిజల్ట్ రాకుండా ఏం రాకుండా అన్న.
ఆ,
అందులో అయితే ఘోరంగా ఏ మేలా మేలా అసలు అర్థమవుతుంది.
ఆ. ఇప్పుడైతే రైతుకైతే మేలు అవుతుంది అంటారు.
నువ్వు ఇంటికి వచ్చి మళ్ళీ.
రైతులందరికీ ఈరోజు అయితే మనము ఒక రైతు దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఈ రైతు దగ్గరికి ఎందుకు రావచ్చామంటే మనం గత పోయిన సంవత్సరం నుంచి ఆల్ క్లియర్ గురించి అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆల్ క్లియర్ మంచిగా పనిచేస్తుంది. దీంతో పాటు పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, నల్లి, అలాగే growthing, సైడ్ బ్రాంచెస్ మొత్తం వస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. చాలామంది రైతులు ఇది ఎక్కడ దొరుకుతుంది అంటున్నారు. ఈ వీడియోలో ఉన్న వీడియో చివరి వరకు చూడండి. ఈ రైతు గత పోయిన సంవత్సరం నుంచి ఈ ఆల్ క్లియర్ అయితే వాడుతున్నాడు. ఈ సంవత్సరం కూడా ఈ ఆల్ క్లియర్ స్ప్రే చేయడం అయితే జరిగింది. కాబట్టి ఈ రైతుతోటి అది ఎలా పనిచేసింది, ఎలా లేదా అనేది పూర్తి వీడియో ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ విలేజ్ ఎక్కడ, ఊరు ఎక్కడ ఉంది?
నా స్లోవే అన్న, నారాయణపేట పక్క పక్కగా ఉండదు అన్న, కర్ణాటక బార్డర్ అన్న,
నారాయణపేట పక్కల, అంటే కర్ణాటక కిందకి వస్తుంది. ఏది మనకు మీ మండలం ఏది?
అన్పూర్ అన్న, అన్పూర్ తా తాలూకా గురుముడికల్, జిల్లా యాదగిరి డిస్టిక్.
అన్పూర్. ఆ జిల్లా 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 యాదగిరి. ఓకే అన్న. మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు అన్న? ఈ పత్తి పంట ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నాకు పోయిన ఒక ఏడెనిమిది నెలలకి కింద నుండి చేస్తున్నా చేస్తున్నా చేస్తున్నా
ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేస్తు చేస్తున్నారు అన్న. ఇప్పుడు తోట అయితే మీది వేరే, మీది ఒక్కటే. చుట్టుపక్కల చూస్తాము, అన్ని రకాల గుమూర్తో చుట్టుపక్కల మొత్తం పొలాలు చూస్తున్నాము.
అవునా అవునా అవునా
మీ తోట వేరే ఉంది, వాళ్ళ తోట వేరే ఉంది. మీరు ఫస్ట్ చేశారా లేదంటే వాళ్ళ పక్కన ఉన్న ఫస్ట్
అవునా. పక్కలో వేసారు ఫస్ట్, నన్ను లాస్ట్ ఎండింగ్ వేసిన వేసిన మూడు నాలుగు రోజులు తేడా వాళ్ళకి మాకు.
లాస్ట్ ఎన్నికలు వేసినావు? వాళ్ళకని మీకు ఎన్ని రోజుల ముందర వేసినావు? వాళ్ళే ఫస్ట్ చేసిండ్రు.
పోలే ఫస్ట్
ఓకే అన్న. ఇప్పుడు మీరు ఇది ఎన్ని రోజులు ఎప్పుడు వేసారు పంట చెప్పండి?
లాస్ట్ మెరుగు ముందు వేసిన ముందు వేసిన
మెరుగు ముందర వేసినావు. వర్షానికి వేసారా లేదంటే బోరు కింద నీళ్ళు వేసారా?
లే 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 బయలు భూమి బయలుకి వేసిన, వర్షంగా పడినది.
బయలు వేసారు. బయ మిరుగు మిరుగు తర్వాత వేసారు, మిరుగు ముందు వేసారు.
మెరుగు ముందు ముందు వేసిన
డిఏపి కానీ ఇది ఏమైనా వేసారా?
పది ఇరవై ఆరు వేసాను వేసినాము.
పది ఇరవై ఆరు ఫస్ట్ వేసినావు. ఓకే ఓకే. ఎన్ని రోజులకి వేసినావు అది మొక్కలు మొలిచిన?
మొలిచిన ఒక ఇరవై రోజులకి వేసిన, పది ఇరవై ఒకటేసారి వేసిన చేసిన.
ఇరవై రోజులకు పది ఇరవై వేసావు. మందు పిచికారి ఎన్నిసార్లు చేసినావు? ఒకటేసారి చేసావు. ఏ మందు చేసినావు అన్న?
ఆల్ క్లియర్ అన్న.
ఆల్ క్లియర్ చేసావు.
ఏమన్నా
అది ఎక్కడ తీసుకో, ఎక్కడ చూసావు, ఎక్కడ
యూట్యూబ్లో చూసినా, యూట్యూబ్లో చూసి చేసుకున్నాను అన్న మందు.
చేసుకున్నావు? ఎప్పుడు ఇదే సంవత్సరం ఫస్ట్ సారి కొట్టావా లేదంటే
లా లాస్ట్ ఎండింగ్లో కొట్టినా రిజల్ట్ బ్రహ్మాండంగా వచ్చింది. కాబట్టి దాన్ని లైక్ ఎక్క చేసి దాని మీద కాసి ఎక్క పెట్టినాను.
ఒకేసారి?
అన్ని మందులు వేస్ట్, ఆల్ క్లియర్ బెస్ట్.
అంటే చాలా ఇంతకుముందు చాలా మందులు కొట్టినావు నువ్వు.
మందు కొట్టినా ఓ చెప్పదు, ఐదు వేలు ఆరు వేలు తోటి కొడుతున్నా. ఇది ఎకరేకి ఎనిమిది వందలు దగ్గర ఇస్తారు మనకు, ఇంకా అటు ఇటు ఉంటుంది.
తక్కువ
కాబట్టి తక్కువ రేట్లో అన్నీ నీకు ఏది అవసరం లేదు. ఆల్కేర్ ఒకటే దోమ గ్రోత్ బ్రహ్మాండంగా బ్రాంచెస్ మంచిగా వస్తుంది.
సైడ్ కొమ్మ సైడ్ బ్రాంచెస్ కూడా బాగానే వస్తాయి.
ఏ చెప్ప బ్రహ్మాండంగా చూడన్నా, మంచిగా వచ్చింది బ్రాహ్మణకు బ్రహ్మాండంగా వస్తుంది సైడ్
సైడ్ బ్రాంచెస్ కూడా చాలా మంచిగా. మొత్తం పచ్చదోమ, తెల్లదోమ, నల్లి మొత్తం పోయింది అంటావు.
బేదవతాయి కలిసి వారం లోపల రిజల్ట్
ఇప్పుడు చుట్టుపక్కల రైతులు ఏమంటారు, మంచిగా ఉందంటారా ఎట్లా?
మంచిగా చూసారు అందరు చూసి ఏది ఏమి ఎక్కడ ఇత్తనాలు ఏమి మందులు కొడతారో అని అడుగుతున్నారు. నేను చెప్పిన ఆల్కేర్ వాడతారని
నీకైతే మంచిగా ఉందంట ఇప్పుడు.
బ్రహ్మాండంగా నాకు దాని మించి అది లేదు సోపు.
ఎందుకంటే అన్న ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు చాలా మంది రైతులు ఉంటారు.
అవునన్నా
మీకు వేరే రైతులు కొట్టుకోవచ్చు అంటావా?
కొట్టుకోవచ్చు అన్న, బ్రహ్మాండంగా కొట్టుకోవచ్చు. రిజల్ట్ వాళ్ళే చూస్తారు. వాళ్ళు చూసినా మన చేను చూస్తే అర్థమవుతుంది వాళ్ళకి ఎట్లుందని.
చాలా మంది కూడా చూశారు.
చేను పక్కన తెలుసు వాళ్ళకి తెలుసు కదా, చేను పక్కలకి ఎవడు ఎన్ని ఎన్ని రోజులకు ముందు పెట్టినాడు, నేను ఎన్ని రోజుల ముందు పెట్టినా, వాళ్ళ చేను ఎలా ఉంది, నా చేను ఎలా ఉంది అర్థమవుతుంది వాళ్ళకి. అడుగుతున్నారు, మీరు చూస్తున్నారు.
ఓకే, అంటే మీకు యూట్యూబ్లో చూసి బుక్ ఫోన్ చేసి బుక్ చేస్తే పంపి పంపించేసి RTC car RTC RTC కొరియర్గా పంపిస్తారు.
బుక్ చేసుకో Narayanpet courier RTC courier కొరియర్ ఖచ్చితంగా అన్న, అలాంటిది ఏం డౌట్ లేదు.
ఖచ్చితంగా పంపిస్తారా? ఎందుకంటే కొంతమంది చాలా మంది కూడా ఆన్లైన్లో పైసలు వేసుకొని పంపారని అనుకుంటారు.
లే లేదు అట్లా లేదు లేదు నీకు ఖచ్చితంగా రెండు మూడు రోజులు వస్తారు డెలివరీ కంపల్సరీ అయితే ఫోన్ చేస్తారు, తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు.
ఖచ్చితంగా పంపించారు. ఇది చూడండి రైతులారా, మనకు రైతు ఎందుకంటే మేమే చాలా వీడియోలో చెప్పాను ఆల్ క్లియర్ వాడానని. ఒక రైతు దగ్గర రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీరు ఫస్ట్ పంట చూడండి, మీకు వీడియో కూడా క్లిప్ చూపిస్తాను చూడండి. మొత్తం ఆకు కానీ
ఇది ఇది మేడం వచ్చింది ఒకటే స్ప్రేకి
ఒకటే స్ప్రే కింద మనం వచ్చింది, మంచిగా గ్రోత్ అయితే మంచిగా వచ్చింది కదా.
బ్రహ్మాండంగా
మొత్తం ఆకు కూడా చాలా నీట్గా ఉంది అసలు, ఎటు ఎటు చూసినా ఆకు
నీట్గా ఉంది, నీట్గా. ఫస్ట్ బొర్రలు పడుతుండే ఆకుకి, బొర్రలు ఉంటే ఇప్పుడు ఇలా ఉంటుండే, ఇలా ఇలా ఉండే బొర్రలు పడుతుండే, బొర్రలు పడుతుండే.
ఆకులు
తర్వాత ఏం లేదు, మంచిగా నీట్గా సైడ్ అవన్నీ నీట్గా వస్తున్నది.
ఆకు కూడా మంచిగా నీట్గా ఉంది, తమల తమలపాకులాగా వచ్చింది,
మాట నీట్గా తమలబలాగా ఉంది,
మంచిగా వచ్చింది అన్న, చాలా మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. గ్రోత్ మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది అన్న.
రైతులు పెట్టుకోవచ్చు అంటావు,
పెట్టుకో కొట్టుకోవచ్చు, మందు మంచిగా కొట్టుకోవచ్చు, అలాంటి డౌట్ ఏం లేదు.
మంచిగా కొట్టుకోవచ్చు.
నువ్వు ఆ మందు కానీ ఒకసారి ఒక ఎకరే కొట్టి చూడ మనకు కావాలంటే అవి ఒక ఎకరే కొట్టి చూసుకున్నా రిజల్ట్ తర్వాత వాళ్ళకే ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
ఫస్ట్ డౌట్ ఉంటే ఒక ఎకరా కొట్టమంటావు, ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఇది రైతులారా చూడండి, ఆల్ క్లియర్. మీకు కూడా ఎవరైనా కావాలనుకుంటే వీడియో నెంబర్ వీడియోలో ఉంటుంది నెంబర్కి, ఆ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు, ఎక్కడికైనా పంపిస్తాను. ఎందుకంటే రైతు ఫస్ట్ రైతు దగ్గర రిజల్ట్ చూసిన తర్వాతనే మనం వీడియో చేద్దామన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం కొద్దిగా లేట్ అయింది ప్రాసెస్. కాబట్టి ఎక్కడికైతే రైతులు అయితే స్ప్రే చేశారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా వెళ్ళి మీకు రిజల్ట్ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ విలేజ్ ఒకటి వచ్చి వచ్చేసి చూడండి, మనకు నారాయణపేట డిస్టిక్ మధ్య దగ్గరలో ఉంటుంది నస్లాయి. నస్లాయి అనేది కర్ణాటక నారాయణపేట బోర్డర్ ఉంటుంది.
బార్డర్.
మీరు కూడా ఎవరైనా కావాలనుకుంటే మీ పేరు చెప్పండి అన్న. రైతు వెంకటేష్ అంటే నస్లాయి అంటే ఎవరైనా చెప్తారు కదా.
వెంకటేష్ అన్న నా పేరు. నా
ఓకే అన్న, thank you అన్న మీకు. ఎందుకంటే మీరు మందు కొట్టిన తర్వాత చాలా మంది రైతులు చెప్పారు, మీకు మంచిగా చెప్పినందుకు ధన్యవాదాలు. Thank you.
లే మంచిగా అయింది అన్న, మంచిగా వచ్చింది కాబట్టి మంచిగా వచ్చింది, లేదు లేదని చెప్పా.
మంచిగా వచ్చింది కాబట్టి చెప్తున్నారు, ఇంకా లేదంటే బాగాలేదని చెప్తారు ఎవరైనా అంతే, అంతే కదా.
ఇది దూరం అంతే కదన్న.
నీకైతే ఏం మనం చెప్పాలని చెప్పలేదు, నీ మనస్ఫూర్తిగా చెప్తున్నావు అంతే కదా.
లే నేను మంచి పూర్తి అన్న. తోట అర్థమవుతుంది కదన్న, పక్కన అయితే తోట ఎలా ఉంది మనకైతే మంచిది.
అదే అంటున్నాను. అవునవును
ఇంకా అది పోయి పక్కన వేసినారు ఎలా ఉంది తోట, అది ఒకటే రోజు, అది ఇది ఒకటే రోజు, అది ఎట్లున్నది ఇప్పుడు అక్కనే అయింది.
అవును అవునవును చాలా మంచిగా వచ్చింది.
మంచిగా కాదు గ్రోత్, మంచిగా ఒకటే ప్రెషర్కి ఇంత వచ్చిందంటే రెండో దానికి కాదు ఎక్క మంది అవసరం దానికి, ఎక్క మంది వాడి అనవసరం మందులు వాడి పైసలు వేస్ట్ చేసే బదులు ఇది ఆల్కిరతోటి మంచిగా బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది, తక్కువ పెట్టుబడిలో ఎక్కువ మైలేజ్ అన్నట్ల మంచిగా సార్.
అవునవును అవును అవునవును.
అలాంటిది ఏం లేదన్న.
ఇంతకుముందు వేరే మందులు కొట్టేవాళ్ళు.
ఏవో సార్లు చెప్పకన్నా అవి ఏమో అవన్నీ చిన్న చిన్న వస్తుండే, డబ్బీలు వస్తుండే, కొట్టి కొట్టి రిజల్ట్ రాకుండా ఏం రాకుండా అన్న. అందుట్లో అయితే ఘోరంగా ఏ మేలా మేలా అసలు అర్థమవుతుంది.
ఇప్పుడైతే రైతుకైతే మేలు అవుతుంది అంటావు,
నువ్వు ఇంటికి వచ్చి మళ్ళీ నాలుగు రోజుల తర్వాత చూస్తే అది నీకు డబల్ అనిపిస్తుంది, సేనా అనిపిస్తుంది.
డబల్ అనిపిస్తుంది. అంటే అది మనసేనా లేదా ఇట్లా
గ్రోత్ అలాంటికి వస్తుంది, గ్రోత్ అలాంటిది అది.
ఇది కొంచెం ఎన్ని రోజులు అయింది కొట్టి ఆల్ క్లియర్?
వారం.
ఇది ఇదేనా ఆల్ క్లియర్ చూడండి,
ఇదే అన్న, ఇదే ఆల్ క్లియర్.
ఇదే ఆల్ క్లియర్.
ఆల్ క్లియర్
ఒకసారి చూపించు కెమెరా కూడా రైతులకు. ఇదే చూడండి ఆల్ క్లియర్ మందు.
ఇదే
మీకు ఎక్కడికైనా పంపించడం అయితే. అంటే నువ్వు ఎంత వారం రోజుల కింద కొట్టినావు, మీకు కొట్టిన ఎన్ని రోజులకు రిజల్ట్ కనబడుతుంది?
వా వారంలో కొట్టింది రెండు మూడు రోజుల కన్నా అప్పుడే పెంపు దాని ఆకు రూబాబు అంతసేపు అలా కనిపిస్తుంటుంది.
రెండు మూడు రోజులకు.
వారం లోపల అంటే ఇంత వచ్చింది చూడు. ఫస్ట్ ఎలా ఉండే కొట్టినప్పుడు చిన్న ఉన్నా ఇంత ఉండే అప్పుడు చిన్న ఉండే చిన్నప్పుడు ఇప్పుడు బ్రహ్మణ అంటే ఏం లేదు, ఇంత హైట్ వచ్చింది.
అవునవును,
మళ్ళీ ఆకులు గిల్లు ఇప్పుడు పంగలు మస్తు పలిగింది.
మంచిగా వచ్చింది. బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి.
బాగా చేసినావు అన్న.
అదే చూస్తున్నా మంచిగా సైడ్. ఇంకొకసారికి అయితే చాలా చాలా కప్పుకోపోతాయి.
కాదు కప్పుకుపోతాయి కప్పుకుపోతాయి అలాంటి ఏం లేదు. ఇంకొక స్ప్రే కొట్టి ఇచ్చినామనుకో మన పైన ఇబ్బంది అట్లా అవుతుంది.
అవునవును, ఓకే ఓకే.
మంది అయితే బ్రహ్మాండం పని చేస్తుంది అన్న, ఆల్ క్లియర్ మంచిగా చేస్తుంది.
ఆల్ క్లియర్ అయితే మంచిగా పనిచేస్తుంది.